Hi students, this is K L and welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం మీ intermediate first year or second year hall టికెట్ని డౌన్లోడ్ చేయడం ఎలాగా మీకు ఈజీగా చూపిస్తాను. ఓకేనా? క్లారిటీగా మీరు వన్ మినిట్ వీడియో చూస్తే మీ హాల్ టికెట్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, చేసుకుని ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వచ్చు. ఓకేనా? సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే దీని యొక్క డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంటుంది. ఆ లింక్ కూడా మీరు డైరెక్ట్గా లింక్ ఓపెన్ చేస్తే మీకు వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది. లేదంటే మీకు డైరెక్ట్గా గూగుల్లో ఎలా ఓపెన్ చేయాలో కూడా చూ చూపిస్తాను. ఓకేనా? సో వీడియోలోకి వెళ్దాం. ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. స్టూడెంట్స్, ఇలా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత గూగుల్ దగ్గర క్లిక్ చేయండి. గూగుల్ దగ్గర క్లిక్ చేస్తే మీకు ఇక్కడ, ఓకేనా, క్లిక్ చేస్తే చూడండి పైన కనిపిస్తుంది bieap అని కనిపిస్తుంది. దాన్ని మీరు టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు ఇక్కడ అది వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఏపీ అని దాని అర్థం అండి. మరలా అక్కడ bieap అని కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే చూడండి మీకు ఇలాగ వెబ్సైట్ అయితే వస్తుంది. ఫస్ట్ ఇక్కడ పైన ఉండే త్రీ డాట్స్ ఏవైతే మీకు ఉన్నాయో అక్కడ చూడండి కనిపిస్తున్నాయి, పైన త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి, వాటిని క్లిక్ చేయండి. వాటిని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డెస్క్టాప్ మోడ్ అనేది కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ ఆడుదాం ఆంధ్ర అని కనిపిస్తుంది, దాన్ని రిమూవ్ చేయండి. రిమూవ్ చేస్తే చూడండి పైన పైన మీకు ఇక్కడ చూడండి download theory hall tickets two thousand twenty four అని కనిపిస్తుంది. చూడండి ఇక్కడ, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూడండి intermediate public examination March two thousand twenty four roll number or first year hall ticket number or S S C hall ticket number. మీరు ఏదో ఒక hall ticket number down enter చేయండి. అలాగే ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ నేమ్ ఎంటర్ చేయండి. అలాగే ఇక్కడ ఇచ్చిన వాడి సింబల్స్ ఏవైతే ఇచ్చాడో ఆ సింబల్స్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ చేశాక ఓకేనా, డౌన్లోడ్ హాల్ టికెట్ అని కొట్టండి. మీ హాల్ టికెట్ అయితే డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఓకేనా స్టూడెంట్స్? సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇస్తే మీలో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ రీచ్ అవుతుంది. సో వాళ్ళు కూడా వారి యొక్క హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకుంటారు. ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ గురించి రెఫర్ చేయండి. Thank you for watching.